కాల్వ శ్రీరాంపూర్ క్రిసెంట్ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ విద్యార్థులను ఉత్తమ స్థాయికి తీసుకెళ్లడానికి క్రిసెంట్ పాఠశాల సంస్థలు ఎంతగానో పనిచేస్తున్నాయని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కాల్వ శ్రీరాంపూర్లోని క్రిసెంట్ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, క్రిసెంట్ పాఠశాల చైర్మన్ సయ్యద్ వజహతుల్లా is హాజరై ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థిని విద్యార్థులు నూట ఇరవై రకాల వంటకాలు స్వయంగా తయారు చేసి ప్రదర్శించారు. విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ క్రిసెంట్ పాఠశాలకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాయన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి మంచి మార్కులు సాధించాలన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా క్రిసెంట్ పాఠశాలల ద్వారా ఎంతో మంది ప్రయోజకులు చేశారన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా క్రిసెంట్ పాఠశాలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో క్రిసెంట్ పాఠశాల సీఈఓ సయ్యద్ తహబిల్లాల్, పాఠశాల ప్రిన్సిపల్ నసీర్, పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ జాఫర్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్య, నాయకులు సప్పని రాజమల్లు, ఓరుగంటి కొమరయ్య, ఆరెల్లి రమేష్, ఎండి మునీర్, మాదాసి సతీష్, జిన్న రామచంద్రం రెడ్డి, రవి రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ కాదు, పెద్దపల్లిలో స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా నేను కూడా మిడిల్ క్లాస్ నుండి వచ్చిన వాడిని. మిడిల్ క్లాస్ కష్టాలు ఏముంటాయి, మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ ఏముంటాయో అవన్నీ అర్థం చేసుకొని మిడిల్ క్లాస్ పేరెంట్స్ కొరకే మనము ఉత్తమమైన విద్య అందించాలి. ఏవైతే కార్పొరేట్లో ఇప్పుడు చెప్పినట్టు లక్షలు పెట్టిన తర్వాత కూడా ఏ విధంగా అయితే చేస్తున్నారో వాళ్ళకంటే కూడా ఉత్తమంగా మనం చేయాలి. మళ్ళీ మా పిల్లలు లైఫ్ లాంగ్ లెర్నర్స్ ఉండాలి. రేపు రాబోయే కాలంలో ప్రతి విద్యా సంస్థ సంస్థ నుండి వచ్చిన విద్యార్థులను కానీ, పోటీలు కానీ, కాంపిటీషన్లు కానీ తట్టుకునే విధంగా వారిని విశ్వ విజేతలుగా తయారు చేయాలని మా కోరిక ఉంది. అదేవిధంగా మేము నిరంతరం కష్టపడుతున్నాము. మాకు లాభ నష్టాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకుండా మేము డిజర్వింగ్ స్టూడెంట్స్ ఏ విధంగా అయితే ఆర్ఫన్స్ ఉన్నారో, పేరెంట్ లేరు, ఫాదర్ లేరు, మదర్ లేరు, అలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళకు కంప్లీట్ ఫ్రీగా ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. అలాగే చాలా వరకు టైం ఇచ్చి పేరెంట్స్కు కోఆపరేట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా అంటే పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అర్థం చేసుకునే అంత మనసు మాకుంది. అదే విధంగా సర్వీస్ చేస్తున్నాము. ఇక ఇప్పుడు మన ఫుడ్ ఫెస్టివల్ అంటే మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు తనకు ఫుడ్ కావాల్సిందే. ఏదో ఒక రూపంలో తప్పకుండా తను ఫుడ్ మీద డిపెండ్ ఉన్నాడు. ఫుడ్ లేకుండా తన జీవితం లేదు. అయితే హెల్తీ ఫుడ్ గురించి ఆల్రెడీ చెప్పి ఉన్నారు. అయితే ఇంకో ఆస్పెక్ట్ ఏముంది అంటే, స్టూడెంట్స్ అందరూ కూడా వినండి, ఈ ఫుడ్ ఇండస్ట్రీ అనేది డే బై డే చాలా గ్రోత్ ఉంది. దీంట్లో చాలా మంచి కెరియర్.
ఇండ్లల్లో తయారు చేసినటువంటి వంటలు కనుక తింటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ ఫుడ్ ఫెస్టివల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి పిల్లలు ఏడుతానంటే తొందరగా తల్లిలో తండ్రో తీసుకొచ్చి ఎవరితో పిల్లలతోటి ఆ హోటల్ కాడికి తీసుకొచ్చి ఆ సెంటర్ కాడికి తీసుకొచ్చి తినిపించేటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. అవన్నింటినీ కూడా పక్కకు పెట్టి మన పిల్లలు, పిల్లలే ఆస్తి, పిల్లలే సంపాదన కాబట్టి పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, ఏం చదువుతూ ఉన్నారు, ఎక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్నారు అనే ఉద్దేశంతో తల్లిదండ్రులను అడిగేటువంటి సాంప్రదాయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి పిల్లలందరికీ కూడా మీరు తల్లిదండ్రులు ప్లస్ పిల్లలందరికీ కూడా మంచి ఆహారాన్ని, ఇంట్లో తయారు చేసినటువంటి ఆహారాన్ని అందించాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఏడుస్తానో లేకుంటే బాబు ఏడుస్తానో సెల్లు తీసి అటు ముఖాన పాటలు పెట్టి లేకుంటే గేమ్స్ పెట్టో ఏదో రకమైనటువంటి కార్యక్రమాలు పిల్లలకు చేస్తూ ఉంటారు. కానీ దయచేసి అలాంటి పరిస్థితి తీసుకురావాలి. ఎందుకు మనం ఏదో ఆలోచన చేస్తాం కాబట్టి ఆ ఆలోచనను విడనాడి పిల్లలందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే సెల్ అనేది, టీవీ అనేది దాదాపు సాయంత్రం పూట టీవీ అనేది ఉన్న తర్వాత పిల్లలు వేసుకొని కుర్చీలో కూర్చొని ఆ సీరియల్ చూసేటువంటి కార్యక్రమం చూస్తూ ఉంటాం పని పోయొచ్చిన తర్వాత. అలాంటి కార్యక్రమాలు కూడా స్వస్తి పలికి సాధ్యమైనంత వరకు పిల్లలను ఆరోగ్యకరంగా ఉండాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మీ మీద సమాజంలో అత్యంత గౌరవించబడేటువంటి వ్యక్తి ఎవరున్నారంటే ఈరోజు ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉపాధ్యాయుడు తప్ప ఎవరికి కూడా ఈ యొక్క గౌరవం దొరకదనే ఉద్దేశంతో మనం అనుకుంటాము. ఉపాధ్యాయుని పాత్ర ఈరోజు ఇంజనీర్లు తయారు చేయాలన్నా, ఈరోజు డాక్టర్లు తయారు చేయాలన్నా, ఈరోజు ఒక ఆర్టిస్ట్ను తయారు చేయాలన్నా, ఒక సైంటిస్ట్ను తయారు చేయాలన్నా, ఒక రాజకీయ నాయకుడు తర్వాత తయారు కావాలన్నా కూడా ఇలా ఉపాధ్యాయుల పాత్ర ప్రధానమైనటువంటి కీ రోల్. కాబట్టి ఉపాధ్యాయుడే సమాజంలో అత్యంత గౌరవించబడేటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి ఇక్కడ విద్యా సంస్థలు ఏదైతే సామాన్య మానవునికి అందుబాటులో ఉండే విధంగా మనోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా క్రీసెంట్ విద్యా సంస్థలు అటు పెగడపల్లి కానీ ఇటు పెద్దపల్లి కానీ శ్రీరాంపూర్లో కూడా ఒక మంచి ఆలోచన విధానంతో అందరికీ అందుబాటులో ఈ యొక్క విద్య నేర్పించాలి, దేశ జాతి పౌరులుగా తీర్చిదిద్దాలి, రేపు అందరూ కూడా ఒక రంగాలలో ఉండాలనే ఉద్దేశంతో ఐఎస్ఆర్ గారి యొక్క ఆలోచన విధానం. కాబట్టి ఇంకా రానున్న కాలంలో ఇప్పుడే వారి కుమారుడు చెప్పడం జరిగింది, డిజిటల్ క్లాసులు కూడా పెడతామనేది. సరే, ఇప్పుడు ఈ యుగంలో ఈ పట్టణంలో అంత డిజిటల్ డిజిటలైజేషన్ అయింది, అంత కంప్యూటర్ యుగం అయింది కాబట్టి దానిలో కూడా మీరు ముందుంటే బాగుంటుందనేది మా సూచనగా తెలియజేస్తూ.